Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం. అబ్బా అందరు ఎలా ఉన్నారండి? ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే మటన్ పులావ్ అయితే చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామండి. కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, మిరియాలు, లవంగాలు, చెక్క, జాపత్రి, అనాస పువ్వు, నిమ్మకాయ, పెరుగు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అల్లము, ఎల్లిపాయి, బిర్యానీ ఆకు, ఉప్పు, కారము, పసుపు, నూనె. ఇంకా నేనైతే ఆల్రెడీ బియ్యం అయితే నానబెట్టుకొని అయితే తీసుకొని వచ్చానే. ఇంకొకటి నేనైతే సోనా మసూరి బియ్యం అయితే తీసుకున్నానే. మీ దగ్గర ఏమని
బియ్యం అసలు చెప్తువే, బియ్యం కూడా కావాలని
ఇంకా చెప్పలేను ఇప్పుడు.
ఎప్పుడు చెప్తావు?
ఇంకా కదా కావాల్సిన పదార్థాలు అన్నీ బియ్యంతో ముగియాల. బియ్యము ఇంకా బియ్యం వచ్చేసి నేను ముందుగానే నానబెట్టి పెట్టాను. ఇంకో మా దగ్గర అయితే సోనా మసూరి బియ్యం ఉన్నాయి, బియ్యం అయితే తీసుకునేమే. మీ దగ్గర బాస్మతి బియ్యం ఉంటే తీసుకునండి, బాస్మతి బియ్యంతో ఇంకా బాగుంటుంది చూడండి. మా దగ్గర ఉన్న వాటితో చేస్తున్నాను అనమాట. ఇంకా ఇవబ్బా కావాల్సిన పదార్థాలు అయితే ఇంకా ఇప్పుడైతే పొయ్యి అయితే అంటిద్దామండి. వానమాడం కూడా అయ్యేదే, వానగిన వస్తుందేమో అసలుకి.
వానికి అసలు సునుకులు పడి మళ్ళీ ఒక అట్లా ఒక ఒక ఐదు సెకండ్లు పడి బంద్ ఒక టప్ టప్ అని, లేకుంటే అన్ని సర్దుకుంటుండే.
ఇంకా పొయ్యి అయితే అంటించానే. తర్వాతకి వచ్చేసి మటన్ కూడా కడిగి తీసుకునేనండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అయితే మాత్రానికి మటన్ కొంచెం ఉడికినికి టైం పట్టుకుంటుంది కదా, అందుకోసమనే ఉప్పు కా ఉప్పు ధనియాల పొడి, తర్వాతకి జీలకర్ర పొడి, కొంచెం అంత పెరుగు, నిమ్మకాయ, పుదీనా ఇవన్నీ వేసి అయితే ఫస్ట్ అయితే ఉడకబెట్టుకుందామండి. కొన్ని నీళ్ళు వేసి తొందర ఉడుకుతుంది అనమాట. ఇవన్నీ అయితే వేద్దామండి. ఫస్ట్ మటన్ లెక్క వేసుకుందామండి.
మటన్లోకి వెళ్ళాం.
ఫస్ట్ అయితే కొన్ని ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఫస్ట్ చెక్క లవంగ చెక్క లవంగం మిరియాలు వేసుకుందాము. నిమ్మకాయ సగం నిమ్మకాయ అయితే పిండుకుందామండి.
ఇవాళ ఇంటికి ఇంట్లోకి వాపసా?
కాదు ఇవి తర్వాతకే వెళ్ళ. జీలకర్ర పొడి, ధనియాల పొడి, అల్లము, ఎల్లిపాయి, పెరుగు వేస్తాను.
ఓ
పెరుగు వేసుకుందాం. పెరుగు వేసుకుందాం.
ఏంటికి సగం సగం వేస్తావు, అదేం చేస్తావు మరి?
అది అంతకరకాయలు,
లే
ఉప్పు, పసుపు, బిర్యానీ ఆకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి కలుపుకుందామండి. ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసి ఉడకబెట్టుకుందామండి. ఇంకా ఇట్లా పొయ్యి మీద అయితే పెట్టి ఉడకబెట్టుకుందామండి. ఉడకని ఇంకా ఇంకా మటన్ అయితే ఉడికింది. ఇంకా మటన్ అయితే బాగా మెత్తగా వస్తే ఉడికేదే. ఇంక దింపుకుందామండి ఇది దీన్ని. ఇంకో డెగీస్ అయితే పెట్టి తిరువాత ఇచ్చి మటన్ పులావ్ అయితే చేద్దామండి. సరిపోదేమో సరిగ్గా ఉన్నదా? ఫస్ట్ అయితే తగినంత నూనె అయితే వేద్దామండి. నూనె అయితే కాగని, నూనె కాగిన తర్వాత ఉల్లిగడ్డలు, ఇంకా మిగిలిన అల్లము, ఎల్లిపాయి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకుందామండి. కారము వినా ఇంకా మరి అయితే మాత్రానికి చెక్క లవంగము, చెక్క లవంగము, మిరియాలు, అనాసి పువ్వు, జాపత్రి, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుందామండి. అవి నూనెలో వేగిన తర్వాత అయితే ఉల్లిగడ్డలు వేసుకుందామండి. అయినా మేలే చక్కనే ఉడికి కదా, ఏం మాట్లాడు కొంచెం పోయే. ఇంకా ఉల్లిగడ్డలు అయితే వేసుకుందామండి. ఇవన్నీ అయితే ఎర్రగయ్యవే. ఇంకా ఉల్లిగడ్డలు అయితే బాగా ఎర్రగా కానీ ఫస్ట్ లేదు వాన వస్తుంది అనుకుంటే మేమైతే దేవుని దయవల్ల వాన కూడా రాలేదు. చక్కని వంట కూడా అయిపోతున్నదిలేండి. ఇంకా మటన్ ఒక్కటి ఉడికేది ఒక్కటే టైం పట్టుకుంటుంది. ఇంకో చక్క తెచ్చి పెడతాను. ఉల్లిగడ్డలు అయితే ఎర్రగా అల్లం ఎల్లిపాయ వేసుకుందామండి. పచ్చిమిరపకాయలకి వేసుకుందామండి. కరివేపాకు, ఇది ఇక్కడ తగ్గాయా అందుకు నూనె ఇక్కడ వస్తుంది. అది ఆకలి అవుతున్నది వినా. ఏం నీతో బలవంతంగా వీడియో తీపిస్తున్నట్టున్నది కదా అవునా. ఇంకా ఇప్పుడు పుదీనా కొత్తిమీర రెండింటిని వేసుకుందామండి. పుదీనా కొత్తిమీర, అమ్మో క్లిప్ కాదు ఇది, డేగీసా పెద్దగా ఇది పొయ్యి చిన్నగా అదే.
అదేనమ్మా దులికినప్పుడు పట్టుకునే కదా తెచ్చుకునిలేవా అంటున్నా. నన్ను అనేది ఏంటి, నువ్వు చెప్పేది ఏంటి?
ఇంకా ఇవన్నీ నూనెలో వేగిన తర్వాత అయితే ముందు ముందుగా ఉడకబెట్టుకున్న మటన్ని ఇందులోకి అయితే వేసుకుందామండి. కారం తగినంత వేసుకుందామండి. ఇప్పుడే కొంచెం చూసి వేసుకున్నాండి, ఎందుకంటే మనము అన్ని ఘాటైనవి ఎక్కువ వేసాం కదా, చూసి వేసుకున్నాండి కారము. అన్నీ ఇట్లా కారము మటన్ వేసుకున్న తర్వాత అంత ఇట్లా కలుపుకుందామండి. ఎసురు చెప్తాను. బియ్యము బియ్యం వచ్చేసి దీని నిండా బియ్యం తీసుకునేనే. నేనైతే బియ్యం అయితే మాత్రానికి ఒక కేజీ బియ్యం అయితే తీసుకున్నానే. కొలత వచ్చేసి ఈ చొమ్ముతో తీసుకున్నాను అనమాట. దీని నిండా బియ్యం అయితే అయ్యేవే కాబట్టి ఒక గిన్నె బియ్యంకి ఒక సొమ్ము బియ్యంకి రెండు చొమ్ముల నీళ్ళు అయితే వేసుకుందామండి. కరెక్ట్ సరిపోతుందండి. బియ్యంకి మటన్కి బాగా బాగా ఉడుకుతుంది అనమాట. ఏం మాట్లాడుతున్నానో ఏం లేదు, బాగా అన్నీ బాగా మగ్గేవన్నమాట. ఇప్పుడైతే ఎసురు అయితే వేసుకుందామండి. ఒక చెమ్ము బియ్యంకి రెండు చెమ్ముల నీళ్ళు అయితే వేసుకుందామండి. రెండు చెమ్ముల నీళ్ళు. ఇంకా బియ్యం అయితే వేసుకుందామండి.
బియ్యం వేసిన తర్వాత ఒకసారి ఇట్లా కలుపుకుందాము. ఇంకా మనం వేసిన మనం వేసిన ఎసరు అంతా ఇమ్ముడుకొని పోతే మటన్ పలావ్ అయితే రెడీ అవుతుంది అబ్బా. ఇంకా అన్నీ వేసేటివి అయితే అయిపోయేవే. ఇంకా ఉడికేది ఒకటే లేట్ అనమాట. మంట అయితే బాగా పెట్టిన కట్లు కూడా బాగా అంటుకునేవే. ఇంకా మటన్ పలావ్ అయితే రెడీ అయినట్లే. ఇంకా అన్నీ వేసేటివి కానీ ఉడికిచ్చేటివి వేసేటివి మసాలాలు అన్నీ వేసాను. ఇంకా ఏం లేదు చూడండి, ఇంక ఉడికేది ఒకటే లేట్. మటన్ పలావ్ అయితే రెడీ అవుతుంది. ఇంకొద్దిసేపు నాకు చూద్దామండి ఉడకని. మాడం దండిగా ఇప్పుడైతే ఇంతసేపు అయితే వాన అయితే ఏం రాలేదు. ఇప్పుడైతే మాడం అయితే నిజంగా అంటే ఫుల్ అయ్యేదే, రావచ్చేమో చూడండిగా. అసలు మబ్బులు నల్లగావే మాడమల్లా రాకుండా ఉంటే బాగుంటుంది. ఇదింతా అయిపోయింది, ఉడికితే ఒకటి. ఇంకా లాస్ట్ ప్రాసెస్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఉరుములు కూడా స్టార్ట్ అయ్యేవే. మనం ఇటువరకు కట్టించి మంచి పని చేసాం కదా ఈయన గోడలు. షనా నువ్వు చేసిన అతి పెద్ద మంచి పనులు ఇది ఒకటి చూడి. ఎందుకంటే కొంతవరకు గాలి మేలు, తర్వాతకి మనం నిలబడితే కూడా అవతల కనపడదు అనమాట. మంచి పని చేసాను నేను. ఇది ఏమో ఒకవేళ వేసుకుంటే రేకులు వేసుకుని వచ్చి ఇది ఇంతట్లా కూడా కాకపోతే ఏదైనా కానీ డబ్బుతో కూడింది కాబట్టి వానకాలం ఇబ్బంది వంట చేయనీకి. ఏమి పొద్దు నిన్ను మాట్లాడొద్దని చెప్పిండ్రే. మటన్ పులావ్ అయితే రెడీ అయింది. ఇంకా మటన్ పులావ్ అయితే రెడీ అయింది. పావినా తిందాం ఇంకా. ఇంకా మటన్ పులావ్ అయితే మాత్రానికి రెడీ అయింది. నేనైతే తింటున్నాను అబ్బా. ఇంకా మీరు కూడా తిందాం రండి అబ్బా. బాగానే గాలి అయితే ఎక్కువ వస్తున్నది, మాటలు వినిపిస్తాయి వినిపివో తెలియదు. సూపర్ ఉన్నది.